జ్యోతిష్య శాస్త్ర ప్రకారం 2024 సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరంలో ధనురాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఇలా ఉన్నప్పటికీ ధనుసు రాశి వారికి 2024 సంవత్సరంలో ప్రతికూలకంగా కొంత యోగదాయకంగా ఉంటుంది. గోచార ప్రకారం మూడవ స్థానంలో సంచారం చేస్తున్న శని అర్ధాశ్ర శనిగా ఉన్నప్పటికీ ఆయన యొక్క బలగ్రహం సంకూరుస్తుంది. ఖచ్చితంగా చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం శని పూర్తిగా ఆశ్రయిస్తాడు. 2024 సంవత్సరం మొత్తం విద్యార్థులకు పట్టిందల్లా బంగారమే ఉన్నట్టుగా ఉంటుంది. మీరు ఏదైనా పోటీ పరీక్షలు విజయం సాధించాలనుకున్న ఈ సమయంలో మీకు అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇస్తుంది. వ్యాపారాలు చేస్తున్న వారికి మరింత పెరిగే ఛాన్స్ ఉంది. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. కుటుంబం మధ్యలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబం మధ్యలో ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుముఖం పడతాయి. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం బాగుంటుంది. రెండు మార్గాలలోనూ ధన సంపద ఉంటుంది. కొన్ని రకాల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంది. వాహన సౌఖ్యం ఉంటుంది. నూతన వస్త్ర లాభం ఉంటుంది. బంధుమిత్రులకు కలిసి ఉంటారు. విందు వినోదాలతో పాల్గొంటారు. ఈ సమయంలో ధనురాశి వారికి కుజ సంసారం సరిగ్గా లేకపోవడం వలన ఎక్కువ డబ్బు ఖర్చు అయిపోతుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం కెరీర్గా ఉండండి. ఇతరుల్లో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అందుకే ఈ ధనుసు రాశి వారికి అర్ధాంశం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి శుక్రవారం దుర్గాదేవి అమ్మవారిని దర్శించి అలాగే ఈ మంత్రాన్ని జపించండి. ఓం దుర్గాయే నమః అని 11 సార్లు జపిస్తే మంచిదని జ్యోతిష పండితులు చెప్తున్నారు.